హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. So ఈరోజు మనం ఒక ఎక్విప్మెంట్ గురించి, ఆ టీ షాప్ సంబంధించిన ఒక ఎక్విప్మెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. సో అదేనండి టీ బాయిలర్. ఈ టీ బాయిలర్ సో చాలా మంది నాకు అడిగారు, అన్న టీ బాయిలర్ ఎలా వాడాలి, దానికి అంటే అది ఎలా ఉంటుంది, దానికి మాన్యువల్ ఎలా చేయాలి ఏంటి అనేది ప్రతి ఒక్కరు నాకు క్వశ్చన్ చేయడం జరిగింది. సో వాళ్ళ కోసం ఈ వీడియో అనేది ఈరోజు సండే కాబట్టి మా షాప్ మొత్తం ఈరోజు మొత్తం అంత స్ట్రీట్ అంతా ఖాళీగా ఉంటుంది. అటు చూపించు, స్ట్రీట్ అంతా ఇలా ఖాళీగా ఉంటుంది. సో ఖాళీగా ఉండడం వల్ల ఈరోజు మాకు దీంతో పని లేదు కాబట్టి, మీకు పని లేదు కాబట్టి ఈరోజు మనం ఈ వీడియో మీకోసం అనేది చూపించడం జరుగుతుంది. సో ఇది టీ బాయిలర్ అండి. టీ బాయిలర్ మనకి ఇలా వస్తుంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ప్రదీప్ అంటే కంపెనీ ప్రదీప్. సో టీ బాయిలర్ ఇది వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్ 6 లీటర్స్ అనమాట. 6 litres capacity. So 3 litres వచ్చేసి మనకి దీని లోపల ఇది 3 లీటర్స్ పడుతుంది. అంటే టీ కానీ పాలు కానీ ఏది కానీ 3 లీటర్స్ పడుతుంది. దీనిలో 3 లీటర్స్ పడుతుంది. అంటే చుట్టూ వాటర్ ఉంటుంది. అంటే మనకి ఇది ఉంటుంది, ఇది వచ్చి చుట్టూ ఉంటుంది. ఇది వాటర్ కెపాసిటీ రెండు కలిపి ఈ మొత్తం ఈ బాయిలర్ మొత్తం కెపాసిటీ వచ్చేసి 6 లీటర్స్, అంటే 6 లీటర్లు. అంటే దీంట్లో 3 లీటర్లు పడుతుంది, దీంట్లో 3 లీటర్లు పడుతుంది. సో మనకి ఇలా వస్తుంది, బాయిలర్ ఇలా వస్తుంది. చూసారు కదా, బాయిలర్ లోపల మిడిల్లో ఇలా ఉంటుంది. దీనికి ఈ ట్యాప్ కి కనెక్ట్ అయి ఉంటుంది, దీనికి ఈ ట్యాప్ కి కనెక్ట్ అయి ఉంటుంది. అది ఎలా ఉంటుందో అది చూపిస్తాను మీకు. సో ఏంటంటే ఇది ఈ వాచర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వాచర్ లేకపోతే మనకి ఏంటంటే వాటర్ మిక్స్ అయిపోయి, టీ వాటర్ మిక్స్ అయిపోయి మనకి ప్రాబ్లం వస్తుంది. సో వీలైనంత వరకు ఈ వాచర్ని క్లియర్గా జాగ్రత్తగా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. ఈ వాటర్ మనకి చాలా ఇంపార్టెంట్. ఓకేనండి. చూసారు కదా ఇలా వస్తుంది. చూసారు కదా ఇలా వస్తుంది ఇది బౌల్. ఇది 3 లీటర్స్, దీని లోపల ఇలా ఉంటుంది. సో దీనికి ఒక మనకు హోల్ ఒకటి కనిపిస్తుంది కదా, ఈ హోల్ నుంచి మనం గల్లా పెట్టి దీంట్లో వాటర్ వేయాల్సి ఉంటుంది. సో నేను ఇలా చూసారా ఎలా బిగిస్తున్నానో అలా బిగించుకోవాలి మీరు. ఈ మధ్యలో కనిపిస్తుంది కదా, ఈ మధ్యలోది, ఈ మధ్యలో దీనికి ఇది వచ్చేసి ఈ మధ్యలో గట్టి ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇగో ఇలా ఫిక్స్ చేసుకోవాలి మనం. ఇలా ఫిక్స్ చేసుకుని గట్టి ఫిక్స్ చేసుకుంటే మనం ఫిక్స్ అవుతుంది. ఇగో బాయిలర్ లాగా ఇలా వస్తుంది. చూసారు కదా, ఇలా కనిపిస్తుంది కదా, ఈ హోల్ కనిపిస్తుంది కదా, ఈ హోల్లో మనం ఈ గల్లా పెట్టుకొని సో మనం ఏంటంటే ఈ 3 లీటర్స్ మనం ఈ వాటర్ దీంట్లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. చూసారు కదా ఎలా ఫిల్ చేస్తున్నానో, ఇలా ఫిల్ చేసుకోవాలి మీరు. కానీ గుర్తుపెట్టుకోండి, మనకి పవర్ ఆన్ చేసినప్పుడు ఇది అంతా చేయకండి. దీంట్లో వాటర్ లేకుండా పొరపాటున కనుక మీరు బాయిలర్ ఆన్ చేశారనుకోండి, బాయిలర్ కాలిపోతుంది. సో వీలైనంత వరకు బాయిలర్ లోపల ఆ వాటర్ వేసే మీరు చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా వాటర్ వేసిన తర్వాత చేయాల్సి ఉంటుంది ప్రాసెస్ అంతా. ఓకేనండి. చూసారు ఎలా చేస్తున్నాను, ఇలా వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, చూసారు ఇలా ఎలా చేసాను చూసారు కదా. ఒకసారి రామ్మా, ఇది చూడు, ఇగో మనకి ఇక్కడ ఇది వచ్చేసి ఇది ఉంటుంది కదా, ఇది కనిపిస్తుంది కదా మనకి. వాటర్ ఎక్కడ దాకా వేసాం మనము. సో దీనికి మ్యాక్స్ ఇక్కడ దాకా వేయాలి, యాక్చువల్లీ ఇక్కడ దాకా వేయాలి. మీకు ఈరోజు ప్రాక్టికల్ కోసం ఇక్కడ దాకా వేస్తున్నాను. సో మీరు ఏదైనా టీ కానీ పాలు కానీ ఏవైనా సరే ఈ మధ్యలో వేసుకోవాల్సి ఉంటుంది. ఈ మధ్యలో వేసుకొని మనం ఇలాగా ఇలా మనం క్లోజ్ చేసుకుంటే ఈ చుట్టూ వాటర్ హీట్ ఎక్కి ఈ మధ్యలో ఏదైతే ఉంటుందో ఇది మనం ఎంత టెంపరేచర్ అయితే ఇస్తామో చూడండి, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎంత టెంపరేచర్ అయితే మనం ఇస్తామో ఆ టెంపరేచర్ అనేది ఈ లోపల ఈ దీన్నేమో మెయింటైన్ చేస్తుంది మనకి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 100 ఇచ్చారనుకోండి, 100 టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది. 90 ఇచ్చారు, 90 టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది. మీరు ఇచ్చే టెంపరేచర్ బట్టే దీని లోపల హీట్ అనేది మెయింటైన్ చేస్తుంది. సో ఇలా ఉంటుంది, ఇలా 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 ఉంటుంది. మనం చూసాం కదా వాటర్ ఇక్కడ దాకా వేసాం. కానీ గుర్తుపెట్టుకోండి, దీనికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాటర్ వేయకుండా అస్సలకి ఆన్ చేయకండి. ఎందుకంటే వాటర్ వేయకుండా ఆన్ చేశారనుకోండి బాయిలర్స్ కాలిపోతాయి. సో సుమారుగా 3 నుంచి 4 వేల రూపాయలు హీటర్ ఉంటుంది. వీలైనంత వరకు మీరు లోపల ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత పవర్ ఆన్ చేసుకోండి. ఓకేనా అండి? పవర్ ఆన్ చేయడం జరిగింది, పవర్ ఇలా ఆన్ అయింది చూసారు కదా. ఇది అంటే పవర్ ఆన్ లో ఉంది. సో ఇప్పుడు నేను టెంపరేచర్ ఇస్తున్నాను దానికి ఒక 100 టెంపరేచర్ ఇచ్చాను. ఆటోమేటిక్గా ఇప్పుడు హీట్ ఎక్కడం జరుగుతుంది అనమాట. స్లోగా హీట్ ఎక్కుతుంది. సో హీట్ ఎలా ఎక్కుతుందో ఏంటో ఇది కూడా మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మీకు నేను క్లియర్గా ఈ బాయిలరు ఏంటంటే చాలా మందికి బాగా యూజ్ అవుతుంది. ఎందుకు యూజ్ అవుతుందంటే ఎక్కువ ఒక సుమారుగా ఒక 50 లీటర్లు 60 లీటర్లు టీ వెళ్తున్నా అంటే నడిపే షాపులు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి బాయిలర్స్ చాలా ఈజీ అవుతుంది. మాట మాటకి మనం 5 లీటర్లు 10 లీటర్లు టీ చేసుకుని మాట మాటకి చేసుకుని చేసుకుని ఉంటుంటే మనకి గ్యాస్ ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. దీనివల్ల ఏంటంటే గ్యాస్ తక్కువ అవుతుంది, అంటే గ్యాస్ తక్కువ అవుతుంది, కరెంట్ బిల్ కూడా యావరేజ్ వస్తుంది. మంత్లీ వచ్చేసి ఒక 1500 1600 వస్తుంది, అంతకు మించి ఎక్కువేం రాదు. సో ఈ బాయిలర్స్ మనకి చాలా అడ్వాంటేజ్ అండి. ఎప్పుడు కూడా మనకి ఏ సీజన్లో వర్షాకాలం అయినా సరే, మనకి శీతాకాలం అయినా సరే, ఏ కాలంలో అయినా సరే ఇది మనకి ఇది పవర్ వాల్ కాబట్టి టేస్ట్ పాడవకుండా, అంటే మాట మాటకి మనం ప్లాస్కోలు అనుకోండి, ఇలాంటి ప్లాస్కోలు అనుకోండి ఏమవుతాయి, ఇవి వేడి చేసి మళ్ళీ స్టవ్ మీద వేడి చేసి దీంట్లో వేయడం వల్ల ఏమవుతుందంటే మాట మాట టేస్ట్ మారిపోవడం అలా జరుగుతుంది. సో ఇదేంటంటే హాట్ వాటర్ వల్ల మనకి ఇది అది హీట్లో ఉంటుంది కాబట్టి టేస్ట్ మారడం కానీ లేకపోతే ఏదైనా టీ చేంజ్ అవ్వడం కానీ అలాంటిది ఏమి ఉండదు. టీ చాలా మనం ఏదైతే టేస్ట్ చేస్తామో అదే టేస్ట్ని మెయింటైన్ చేస్తుంది. చూసారు కదా హీట్ ఎక్కుతుంది ప్రాసెస్. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఏంటో చూస్తాను. ఇప్పుడు ఏదైతే మనం ఇది మిడిల్లో బిగించామో ఈ ట్యాప్ అనేది ఇది పాలకు కానీ టీకి కానీ ఇదే ట్యాప్ వస్తుంది. ఇది వచ్చేసి హాట్ వాటర్ చూసారు కదా, ఇదిగోండి హాట్ వాటర్ వేడెక్కాయి చూసారు కదా, వేడెక్కాయి. సో ఇలా ఉంటుందండి ఇది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ దీనికోసం సో ఈ బాయిలర్స్ తీసుకొచ్చే ముందు సో వీలైనంత వరకు ఈ బాయిలర్స్ అయితే ఎవరైతే వాడాలనుకుంటున్నారో వాళ్ళు ఈ బాయిలర్స్ వాడే ముందు నేను చెప్పిన టిప్స్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. లేకపోతే మొత్తం పవర్ సర్క్యూట్ అంతా కాలిపోయి బ్లాస్ట్ అయిపోతుంది. సో నేను చెప్పిన టిప్స్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. దీనికి ఏంటంటే నేను వీడియోలో చూపిస్తాను మీకు, ఒక వీడియో పెట్టాను దీనికి. దీనికోసం అంటే దీనికి పవర్ ఎలాగ సెట్ చేసుకోవాలి, ఎంత యాంప్స్ ఉండాలి, కట్అవుట్ ఎంత యాంప్స్ ఉండాలి, ఎంసీబీ ఏమి ఉండాలి, దీనికి వైర్లు ఎలా ఉండాలి, దీని ప్లగ్ బోర్డ్ ఎలా ఉండాలి, మీకు చిన్న వీడియోలో నేను స్క్రోల్ చేసి చూపిస్తాను. సో అదంతా ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయాలి. నేనైతే స్టార్టింగ్ లో తీసుకొచ్చి నార్మల్ ప్లగ్ బోర్డ్ లో పెట్టడం వల్ల ఏమైందంటే మొత్తం పవర్ అంతా కాలిపోయి మొత్తం అంతా మంటలు వచ్చేసాయి. సో ఇది ఏంటంటే చాలా ఎక్కువ వాట్స్ ఉంటుంది, 3000 వాట్స్ ఉంటుంది ఇది ఒక్కొక్క మనకి బాయిలర్ కింద హీటర్ వచ్చేసి. సో దీనికోసం అంటే హెవీ హెవీ కేబుల్ ఉంటుంది దీనికి. సో మనం కూడా ప్లగ్ బోర్డులు హెవీ హెవీ ఉండాలి, ప్లగ్స్ కూడా వైర్స్ కూడా హెవీ ఉండాలి. సో వీలైనంత వరకు మెయింటైన్ చేయండి, లేకపోతే మొత్తం అన్ని కాలిపోతాయి. దీనివల్ల ఎంత మనకి ప్రాఫిట్ ఉంటుందో అంత మనకి డ్యామేజ్ కూడా ఉంటుంది. వీళ్ళని చూసే పొగలు ఎలా వస్తున్నాయి చూసారు కదా, పొగ వస్తుంది అంటే నీళ్లు వేడెక్కిపోయి చూసారా ఎంత స్పీడ్గా వేడెక్కిపోయి వాటర్. సో విత్ ఇన్ 5 minutes చూసారా ఫుల్ వేడెక్కిపోయి విత్ ఇన్ 5 minutes లో మనకి హీట్ అయిపోవడం జరిగిపోతుంది. సో ఇదండి బాయిలర్. సో తీసుకునే వాళ్ళకైతే అడ్వాంటేజ్ ఉన్నది, డిసడ్వాంటేజ్ ఉన్నది. సో నీట్ గా చక్కగా మెయింటైన్ వాటర్ దీంట్లోకి వాటర్ వెళ్లకుండా, దీంట్లో లోపలికి వాటర్ వెళ్లకుండా మెయింటైన్ చేయండి. లేకపోతే పవర్ పాడైపోయి కాలిపోవడం జరుగుతుంది. సో మీకు లాస్ అనేది ఉంది. సుమారుగా ఇది వచ్చేసి మనకి నీకు నేను డిస్క్రిప్షన్ లో వీళ్ళు లింక్ పెడతాను, వీళ్ళు ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను. ఇది కంపెనీ వచ్చేసి ప్రదీప్ అండి. సో విజయవాడలో వీళ్ళది అంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. సో వీళ్ళ నెంబర్స్, వీళ్ళు మొత్తం డీటెయిల్స్ మొత్తం పెడతాను. ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో మనకు వచ్చేసి చాలా బాగా పనిచేస్తుంది, చాలా ఎక్కువ, చాలా నీట్గా ఉంటుంది, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఓకేనండి. సో మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటాను. సో వీలైనంత వరకు మన ఛానల్కి సపోర్ట్ చేసి, మన ఛానల్ సపోర్ట్ చేసి, సో మీ ఇంకా వీడియోస్ మీకోసం మీరు ఏ వీడియోస్ అడిగినా ఆ వీడియోస్ కూడా చేయడానికి ఉంటే చేయాలనుకుంటున్నాను. సో మీరు ఏంటంటే నాకు సపోర్టు, చిన్న లైక్, చిన్న షేరు, చిన్న సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ వెళ్ళి ఎవరైనా సరే స్టార్టింగ్ లెర్నర్స్ ఉంటారు, అంటే లెర్నర్స్ అప్పుడే స్టార్ట్అప్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి నేను చెప్పే టిప్స్ వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి. చాలా thanks అండి, చాలా thank you all.